దర్శకధీరుడు రాజమౌళి తర్వాత వరుస హిట్లు కొడుతున్న దర్శకుల లిస్టులో త్రినాథరావు నక్కిన ఒకరు. ఆయన తీసిన ప్రతి సినిమా హిట్టే. కెరీర్ తొలినాళ్లలో రచయితగా పనిచేసిన త్రినాథరావు ఆ తర్వాత దర్శకుడిగా మారారు. మేము వయసుకు వచ్చాం సినిమాతో ఆయన దర్శకుడిగా పరిచయం అయ్యారు. తీసిన తొలి సినిమాతోనే ఆయన బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఆ తర్వాత సినిమా చూపిస్తా మామ, నేను లోకల్, హలో గురు ప్రేమ కోసమే, ధమాకా వంటి సూపర్ హిట్ హిట్లను తన ఖాతాలో వేసుకున్నారు ఆయన. ఆయన తాజాగా దర్శకత్వం వహించిన సినిమా మజాకా. sandeep kishan హీరోగా నటించిన ఈ సినిమా శివరాత్రి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమాను కూడా తనదైన శైలిలో వినోదాత్మకంగా తెరకెక్కించారు త్రినాథరావు. వరుస హిట్ చిత్రాలను అందించిన బ్లాక్ బస్టర్ దర్శకుడు త్రినాథరావు నక్కిన తన తదుపరి సినిమాను స్టార్ట్ చేశాడు. ఈసారి ఆయన ఒక హై ఎండ్ ఎనర్జీ ఎంటర్టైనర్ కోసం యువ హీరో హవీష్ కోనేరుతో జతకట్టాడు. కమర్షియల్ ఎంటర్టైనర్ సినిమాలను డైరెక్ట్ చేయడంలో త్రినాథరావుకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ నేపథ్యంలో యంగ్ హీరో హవీష్తో డబుల్ బ్లాక్ బస్టర్ సినిమా చేసేందుకు శ్రీకారం చుట్టాడు నక్కిన త్రినాథరావు. ఈ సినిమాతో ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా సెట్స్ పైకి వెళ్లాడట. మంచి ముహూర్తం చూసుకుని అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది. నువ్విలా, జీనియస్ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న హవీష్ కోనేరు త్రినాథరావు డైరెక్షన్ లో చేయబోయే సినిమాతో తనను తాను కొత్తగా పరిచయం చేసుకోబోతున్నాడట. కాగా నువ్విలా సినిమాలో హవీష్ కామెడీ టైమింగ్ ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలో writer Bezawada Prasanna out and out comedy entertainer కథను రెడీ చేశాడట. హవీష్ కెరీర్ లోనే భారీ బడ్జెట్ పై ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ప్రస్తుతానికి ఫార్మల్ షూట్ మొదలుపెట్టిన ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో తెలియజేయనున్నారు.